హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse cutting నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా కేవలం ఇంటి దగ్గర కూర్చొని కొలత బ్లౌజ్తో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దీనికోసం మనం ఎలాంటి కొలతలు గుర్తుపెట్టుకోవాల్సిన పని లేకుండా కేవలం కొలత బ్లౌజ్తో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను each and every point to point అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో చూసుకుంటూ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్తోని మనం బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను, చూడండి.
సో మీ దగ్గర ఉన్న పేపర్ కానీ లేదంటే క్లాత్ పైన అయినా నన్ను చూసుకుంటూ ట్రై చేయండి. సో ఇప్పుడు ఈ క్లాత్ నేను ఎలా ఫోల్డ్ చేసుకుంటున్నా అంటే ఇలా టైట్ ఉంది చూడండి, దీన్ని మనం బొద్దుపాటు అంటాం. ఈ రెండు బొద్దుపాట్లు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మన సైడ్కి ఏమో క్లోజ్డ్ పార్ట్ వస్తుంది అండ్ అదేవిధంగా ఇక్కడ కిందకి పోగులు పోగులు వస్తాయి. సో పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకోవాలి. ఈ పావించు ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం, ఇక్కడ పోగులు అనేవి రాకుండా ఖర్చు కోసం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. ఇది వచ్చేసి ఈ పైన లైన్ దగ్గర నుండి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. సో ఇక్కడ వరకు మార్క్ చేసేసుకుందాం. ఇలా పొడుగు మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైన ఎక్స్ట్రా లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా పోకుండా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి, ఎక్స్ట్రా లోపలికి పోకుండా. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకున్నాం కదా, సారీ, ఆ తర్వాత నడుము కొలత తీసుకోవాలి. ఇప్పుడు కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకోండి. కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకొని ఇప్పుడు బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ నాలుగు సమానంగా పట్టుకున్నాం. ఇప్పుడు ఇది కింద తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఇదిగోండి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇలా డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద హుక్స్ కింద కాజా అయితే తీసేసేయండి. రెండు కొలతలు తీసుకున్నాం, ఒకటి పొడుగు ఒకటి నడుము కొలత. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. సైడ్ జాయింట్స్ అంటే వీటిని సైడ్ జాయింట్స్ అంటాం. వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసేది సైడ్ జాయింట్స్. ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నప్పుడు కేవలం వెనకాల భాగాన్ని మాత్రమే మధ్యలోకి పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేస్ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ తీసుకోండి. ఇది వచ్చేసి మన వెనకాల భాగం పట్టి పొడుగు అని అంటాం. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి మార్క్ చేసుకోవాలి. ఎందుకు పావించు పైకి మార్క్ చేసుకోవాలి అని అంటే ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇక్కడ నెక్ స్టిచ్ చేసినప్పుడు పావించు అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం పావించు అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ పొడుగు, తర్వాత నడుము కొలత, తర్వాత గల్ల యొక్క కింది భాగం పొడుగు తీసుకున్నాం. మూడు కొలతలు తీసుకున్నాం. ఇప్పుడు నాలుగో కొలత ఇదిగోండి.
ఇక్కడ నుండి ఈ లైన్ దగ్గర నుండి చేతులు ఎక్కడ జాయిన్ చేసినామో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ వరకు చేతులు జాయిన్ చేసినాం. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి అని అంటే ఇప్పుడు ఈ భాగానికి ఇక్కడి వరకు ఉంటే చేతులు జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ వరకు కట్ చేసిర్రు అనుకోండి, చేతులు జాయిన్ చేసినప్పుడు ఇక్కడి వరకు వస్తుంది. సో అందుకోసమే కుట్ట ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు ఎన్ని కొలతలు తీసుకున్నాం? ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇక్కడ నాలుగో గీత తీసుకున్న దగ్గర ఇక్కడ ఒక ఇట్లా గీత గీసుకోండి. ఈ ప్లేస్లో మళ్ళీ ఈ లైన్ దగ్గర మనం చెస్ట్ కొలత అనేది చూసుకోవాలి. చెస్ట్ కొలత అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి. ఇదిగోండి ఈ లైన్కి స్ట్రైట్గా ఇక్కడ పెట్టుకోండి. పెట్టుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇదిగోండి ఇది తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక యొక్క కింది భాగం వరకు పొడుగు అనేది తీసుకోవాలి. ఇదేం కొలత మనకి? చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఇలా నాకు స్ట్రైట్ వచ్చిందా? రాలేదు, క్రాస్గా వచ్చింది. ఎందుకోసము అంటే చెస్ట్ అనేది ఎక్కువ ఉండి నడుము అనేది తక్కువ ఉండడం వల్ల ఇలా వచ్చింది. మీకు స్ట్రైట్ వస్తే స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికోసం లూజు టైట్ చేసుకోవడానికి ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. ఓకే, ఇదంతా బాగానే ఉంది కానీ అక్కయ్య మాకు గల్లా మార్కింగ్ చేయడం రావట్లేదు, నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో కావాలి అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఇది మాత్రం కేవలం కొత్త వాళ్ళని ఉద్దేశించి మాత్రమే చెప్తున్నాను. So first time blouse cutting నేర్చుకునే ఎవరైనా ఇదే మెథడ్లో నేర్చుకోవాలి, అప్పుడు మీకు ఈజీగా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇక్కడ మధ్యలోకి కింద కరెక్ట్గా పట్టుకోండి, పైన షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా పట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ మాత్రం లోపలికి పెట్టేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఈ నెక్ మార్కింగ్ చేసినాం కదా, ఇది వచ్చేసి ఇక్కడ పెట్టేసుకొని ఈ ప్లేస్లో ఇలా చేతు కానీ ఏదైనా బరువైన వస్తువు ఇలా పెట్టేసుకోండి. పెట్టుకొని ఇలా గల్ల దగ్గర కరెక్ట్గా లాగి పట్టేసుకోండి. ఇప్పుడు మీకు నెక్ షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే సారీ ఇప్పుడు ఎలా కనబడుతుందో దానిపైన మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఒకవేళ మీకు ఇక్కడ పైన ఫ్రంట్ పార్ట్ బయటికి కనబడదు అనుకో, ఫ్రంట్ పార్ట్ లోపలికి పెట్టేసుకోండి. లోపలికి పెట్టేసుకొని ఇప్పుడు నెక్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా దాని పక్క నుండి మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఎలా మార్క్ చేసేస్తున్నా నేను, ఇది ఎలా ఉందో దీని పక్క నుండే మార్కింగ్ అయితే వేసేసుకుంటూ వచ్చేసిన. కాకపోతే మనం ఈ ప్లేస్లో అయితే అస్సలు కట్ చేయొద్దు. ఎందుకు కట్ చేయొద్దు మరి? సో ఇక్కడ ఎందుకు కట్ చేయొద్దు అంటే ఇక్కడ వరకు కట్ చేసినాం అనుకోండి, మళ్ళీ మనం ఇక్కడ కుట్టు వేస్తాం. కుట్టు వేసినప్పుడు ఏమవుతుంది, లోపలికి ఇక్కడ వరకు వస్తుంది. అప్పుడు మన కొలత బ్లౌజ్ కంటే మన నెక్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో అలా కావద్దు అనుకుంటే ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, దీనికంటే ఒక పావించు డిఫరెన్స్తోనే లోపలికి మనం మార్కింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, కొలత బ్లౌజ్ది మనం కట్ చేసింది రెండు సమానం అయిపోతుంది. అప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు నెక్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో తెలిసింది కదా. నెక్స్ట్ చంక అనేది సారీ షోల్డర్ మార్క్ చేసేసుకుందాం. చూడండి ఈ లైన్ దగ్గర నుండి, ఈ ఫస్ట్ లైన్ కాదు సెకండ్ లైన్ దగ్గర పెట్టేసుకోండి. సెకండ్ లైన్ దగ్గర పట్టుకొని భుజం ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, సేమ్ ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది భుజం. నెక్ మార్కింగ్ చేసుకున్నాం, అదేవిధంగా భుజం కూడా మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుండి కిందికి స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ ఒక లైన్ స్ట్రైట్గా కిందికి డ్రా చేసేసుకోండి. అదేవిధంగా ఈ లైన్ ఇక్కడికి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనం ఇలా మూల దగ్గర వన్ పావు inch one and half inch తీసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్గా వన్ పావు ఇంచు తీసుకున్నాను, ఎందుకంటే సన్నం పర్సనాలిటీ ఉంది కాబట్టి వన్ పావు ఇంచు తీసుకొని ఈ ప్లేస్లో ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. సరే, ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ చేసేసుకున్నాం కరెక్టే, కానీ ఈ చంక కొలత కరెక్టా కాదా అనేది చెక్ చేసుకోవాలి కదా. ఏ విధంగా అంటే ఇదిగోండి, ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు ఈ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఈ కొలత మనం మార్కింగ్ చేసిన కొలత సమానం ఉందా లేదా అనేది ఒకసారి చూసుకుందాం. ఒక్క నిమిషం, జారిపోయింది. భుజం దగ్గర పెట్టేసుకొని కరెక్ట్గా చూసేసేయండి. చూడండి మనకి కరెక్ట్గా వచ్చేసింది, మనం మార్కింగ్ చేసింది అండ్ అదేవిధంగా ఈ కొలత బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి మనకి చంక భాగంలో లూజ్ కానీ టైట్ కానీ రాదు. సో ఈ విధంగా మనం కొలత బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. అక్కయ్య మీరు చూపించింది చిన్న వాళ్ళది, మేము పెద్ద వాళ్ళది కట్ చేసుకోవాలి. ఎలా అంటే ఏం ప్రాబ్లం లేదు, సేమ్ యాజ్ it ఈస్గా ఇదే మెథడ్లో కట్ చేసేసుకోవాలి. ఓకే, సో బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా కట్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా వెనకాల భాగంలో మనం డాట్ అనేది స్టిచ్ చేసుకుంటాం. డాట్ యొక్క పొడుగు మూడు మూడున్నర ఇంచులు తీసుకోండి. సైడ్కి మాత్రం పొడుగు అనేది ఎంత తీసుకున్నా మీకు ఏం ప్రాబ్లం ఉండదు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటేనే ఇక్కడ భుజం అనేది ముందుకు జారకుండా ఉంటుంది. చాలామంది బ్లౌజ్ యొక్క భుజం అనేది ముందుకు జారుతుంది అని అంటారు. సో బ్లౌజ్ యొక్క భుజాలు ముందుకు జారకుండా ఉండాలి అంటే ఈ విధంగా తీసేసుకుంటే భుజం అనేది ముందుకు జారకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు నేను ఇక్కడ ఏమైనా కొలతలు చెప్పినా ఏమైనా పాయింట్స్ చెప్పినా ఏమీ లేదు, సేమ్ కొలత బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపించినాను. ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసుకున్నాం. ఎప్పుడు కూడా ఏ సైజు వాళ్ళది కూడా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ ఉంటుంది చూడండి, ఇటు సైడ్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, వెనకాల భాగము, చేతులు, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇది మనకి డబుల్ లేయర్ అయితే ఉంది. దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. కిందికి పోగులు పోగులు ఉన్నాయి కదా, పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత లోపలికి ఫోల్డ్ చేసుకోవడానికి హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకోవడానికి. అండ్ అదేవిధంగా కస్టమర్ ఏమన్నారంటే ఈ కొలత బ్లౌజ్ కంటే హ్యాండ్ యొక్క పొడుగు ఒక హాఫ్ ఇంచ్ పెంచండి అని చెప్పిండ్రు. సో నేను అందుకే ఇక్కడ హాఫ్ ఇంచ్ ముందే పెంచుకుంటున్నా. మీకు అవసరం లేదు కాబట్టి ఇక్కడ నుండే మార్కింగ్ అయితే వేసుకోవాలి. నాకు పొడుగు కావాలి కాబట్టి నేను ఒక లైన్ మార్క్ చేసుకున్నా, మీకు అవసరం లేదు కాబట్టి నార్మల్గా తీసేసుకోండి. తీసేసుకొని హ్యాండ్ యొక్క పొడుగు తీసుకోవాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడ, ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని మీరు ఈ లైన్ దగ్గర నుండి కొలుచుకోండి. నేను మాత్రం ఇక్కడ నుండి కొలుచుకుంటున్నా, ఎందుకంటే హ్యాండ్ యొక్క పొడుగు కావాలి కాబట్టి. ఈ విధంగా తీసేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసము, సేమ్ ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టేసుకోండి, ఎక్స్ట్రా పెట్టుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క లూజ్, ఇదిగోండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. First point, second point and next ఇదిగోండి ఈ పొడుగు ఉంది కదా, ఈ పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఈ పొడుగు అయితే ఉంది. సో దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, పైకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి, సేమ్ ఇక్కడ కూడా చేతులు జాయిన్ చేసినప్పుడు ఇక్కడ క్లాత్ అనేది లోపలికి వస్తుంది కదా హాఫ్ ఇంచ్, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఎన్ని కొలతలు తీసుకున్నాం మనం, మూడు, వన్ టూ త్రీ. త్రీ తీసుకున్న తర్వాత ఈ థర్డ్ దగ్గర గీత గీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఈ కొలత కూడా తీసుకోవాలి. ఈ కొలత ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలి అనుకుంటారు, కానీ అలా తీసుకోవద్దు. ఈ పాయింట్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టుకోండి. ఈ కార్నర్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ కింద ఇంతకుముందు గీత గీసుకున్నాం కదా, ఈ గీత ప్లేస్లో తీసేసుకోవాలి. ఓకే, అస్సలు కన్ఫ్యూజ్ కాకండి, మీరు ఒకసారి చూసుకుంటూ ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెండు పాయింట్లను కలుపుకుంటే ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. కానీ చేతులు స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇలా రౌండ్గా స్టిచ్ చేసేసుకోండి. రౌండ్గా స్టిచ్ చేసుకుంటే మీకు సెట్ అయిపోతుంది. ఇదిగోండి పొడుగు లైన్. ఈ పొడుగు లైన్ దగ్గర ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులు తీసేసుకోండి. ఇది మీకు షేప్ రావడానికి చెప్తున్నా, గుర్తుపెట్టుకోవాలని కాదు. ఇలా రెండించులు మార్క్ చేసేసుకొని ఈ రెండించుల దగ్గర కిందికి పావించు డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఉంది కదా, ఈ స్ట్రైట్ ఉన్నదాన్ని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే మీకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఒక ఒక లైన్ వచ్చేసింది, నేను ఇంకో లైన్ గీస్తా. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత పొడుగు అవుతుందో అందులో మధ్యలో మార్కింగ్ చేసేసుకోండి. మధ్యలో మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఇంకొక లైన్ మార్క్ చేసేస్తున్నా. ఏందక్క రెండు లైన్లు ఎందుకు అని అనుకుంటారా? సో చెప్తాను. ఫస్ట్ యాజ్ it ఈజ్గా మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టుకొని ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ ఏమో ఇలా లోతు అనేది తీసుకోవాలి, ఒక సైడ్ లోతు అనేది తీయొద్దు. ఈ లోతు అనేది తీసింది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్లో ఉండాలి. ఓకే, ఈ లోతు తీయండి మనకి బ్యాక్ సైడ్లో రావాలి.
ఓకేనా? సో లోతు తీ ఎందుకు తీయాలి మరి అని అంటే మనకి హ్యాండ్స్కి కానీ లేదంటే చంక భాగంలో ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రావద్దు అనుకుంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి. బ్యాక్ సైడ్లో ముడతలు రావు కాబట్టి లోతు తీయాల్సిన అవసరం లేదు. సో ఏ సైజు వాళ్ళకి తీయాలి, ఎవరికి తీయాలి అంటే ఎవరికైనా తీయాలి. చిన్న పర్సనాలిటీ అయితేనేమో ఇక్కడ హాఫ్ ఇంచు, పెద్ద పర్సనాలిటీ అయితేనేమో వన్ ముప్పావు ఇంచు లోతు అయితే తీసేసుకోవాలి. సో ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, అదేవిధంగా బ్లౌజ్ యొక్క చేతులు కట్ చేసుకున్నాం. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది అండ్ ఆటోమేటిక్గా ఈ ఓపెన్ పార్ట్స్ మన సైడ్కి వస్తాయి. ఇప్పుడు ఈ వెనకాల భాగంని బేస్ చేసుకొని మనం ఈ ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఏంటి అంటే ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకు కావాల్సింది క్రాస్ కట్ అనుకోండి. ఇప్పుడు ఇక్కడ నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ నెక్ మార్కింగ్ చేసింది ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ఇలా క్రాస్లో తీసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇప్పుడు మన కొలత బ్లౌజ్ క్రాస్ కట్టా స్ట్రైట్ కట్టా ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర ఇలా పట్టేసుకోండి. ఆ తర్వాత రెండించుల డిఫరెన్స్తోని ఇంకొకటి పట్టుకోండి, పట్టుకొని ఇలా కొంచెం లాగండి, సాగుతుంది. సో సాగుతుంది అంటే క్రాస్ కట్టింగ్ అని. అదే ఒకసారి వెనకాలది లాగి చూడండి, సాగదు, ఎందుకంటే వెనకాలది మనకి స్ట్రైట్ కట్లు ఉంటుంది. ఒకవేళ కొలత బ్లౌజ్ స్ట్రైట్ కట్ ఉందనుకోండి, మీరు లాగినా కూడా సాగదు. ఓకే, సో ఇప్పుడు ఇది క్రాస్ కట్లో ఉంది కాబట్టి నేను కూడా ఇలా క్రాస్లో పెట్టేసినాను. క్రాస్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేద్దాం. అంతకంటే ముందు మీరు కొందరికి ఇక్కడ ప్లేసెస్ అనేది సరిపోవు, అప్పుడు ఏం చేయాలి, కొంచెం అటు ఇటు జరపండి, అయినా సరిపోవు. అప్పుడు ఏం చేయాలి అంటే అటాచ్ వేసుకోవాల్సి ఉంటుంది, అంతే తప్ప వేరే రీజన్ అయితే ఏం లేదు. ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసేస్తా. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ అనగానే చాలామంది అమ్మో నాకు రాదు అనుకుంటారు. సో నేను సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చెప్తాను చూడండి, అస్సలు కన్ఫ్యూజ్ కాకుండా ఒకే పాయింట్ని నాలుగైదు రకాలుగా కూడా చెప్పొచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పే దగ్గర ఒక్కొక్క పాయింట్ మాత్రమే చెప్తాను, కన్ఫ్యూజ్ అనేది కాకుండా చెప్తాను కొత్త వాళ్ళ కోసం. సో ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు వచ్చేసి కింది లైన్ పైన పెట్టేసుకోండి. ఇంతకుముందు మనం వెనకాల మార్క్ చేసుకున్నాం కదా పైన, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కుట్టు కోసం ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత హుక్స్ సైడ్ తీసుకుంటున్నా. హుక్స్ సైడ్ తీసుకొని ఈ హుక్స్ పట్టి ఈ లైన్ దగ్గరికి ఈ క్లాత్ అనేది ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే పావించు పైకి తీసుకోవాలి. ఇది ఎందుకోసం, కుట్టు కోసం. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ బ్లౌజ్ యొక్క నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే వేసేసుకోండి.
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ వరకు కట్ చేస్తామా? కాదు, ఒక పావించు లోపల సైడ్ తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఎందుకోసము అంటే వెనకాల చెప్పేటప్పుడు చెప్పినాను కదా, ఇక్కడ వరకు కట్ చేసుకుంటే స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వస్తుంది. అప్పుడు కొలత బ్లౌజ్తోని కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఏం మార్క్ చేసుకున్నాం, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఇది ఇక్కడనే పెట్టేసుకొని ఈ నెక్ యొక్క కింది భాగంలో ఈ పొడుగు ఎంత ఉంది అని తీసుకోవాలి. సో ఈ పొడుగు అనేది ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోము, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ షేప్ బెల్ట్ అని అంటాం. ఈ షేప్ బెల్ట్ వదిలేసి ఇది సెపరేట్గా కట్ చేసుకోవాలి. సో ఇది ఎక్కడ వరకు జాయిన్ చేసి ఉంది అని అంటే ఇదిగోండి షేప్ బెల్ట్ అనేది మనకి ఈ ప్లేస్లో జాయిన్ చేసి ఉంది. ఇక్కడ మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని షేప్ బెల్ట్ ఎక్కడ వరకు జాయిన్ చేసిందో అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకొని దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఈ మిడిల్లో డాట్ స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ లోపలికి వస్తుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. క్లియర్ కదా? ఫ్రంట్ నెక్, నెక్ యొక్క కింది భాగం పొడుగు. నెక్స్ట్ అదేవిధంగా చంక, చంక భాగంలో మనం ఇంతకుముందు హ్యాండ్కి లోతు తీసుకున్నాం కదా, ఎందుకు తీసుకోవాలి అని చెప్పినా నేను, ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ముడతలు వస్తాయి, అందుకోసమే ముడతలు రాకుండా లోతు తీసుకోవాలి అని చెప్పినాను. సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ హ్యాండ్కి ఏ విధంగా అయితే లోతు తీసుకున్నామో ఇక్కడ కూడా లోతు అనేది తీయాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ కార్నర్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. వెనకాల దానికంటే ముందు భాగం ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు రావు. నెక్స్ట్ అదేవిధంగా చంక యొక్క కింది భాగం పొడుగు కూడా మార్క్ చేసేసుకుందాం. ఇదిగోండి చంక యొక్క కింది భాగం పొడుగు అంటే చేతులు ఎక్కడ జాయిన్ చేసినాం, ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది కుట్టు, ఇక్కడ వరకు. ఇక్కడ నుండి కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసుకొని కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసుకొని దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు వన్ ఇంచ్? సేమ్ డాట్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. నెక్, నెక్ కింద, చంక, చంక కింద. క్లియర్ కదా? నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసుకోవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే సేమ్ వెనకాల భాగం లాగానే ముందు భాగం కూడా భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింది వరకు కాకుండా భుజంకి స్ట్రైట్గా ఇక్కడ కూడా డాట్ ఉంటుంది, ఈ డాట్ వరకు పొడుగు అనేది తీసుకోవాలి. భుజంకి స్ట్రైట్గా డాట్ వరకు ఇటు సైడ్ చూపిస్తాను చూడండి. భుజం పైన కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది. ఏ సైజు బ్లౌజ్ అయినా మీరు ఎవరిది కట్ చేసినా ఇలా డాట్ అయితే ఉంటుంది. ఈ డాట్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చింది, ఈ పాయింట్ వరకు వచ్చింది. సో ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఎలా తీసుకున్నాం, భుజం దగ్గర నుండి భుజం స్ట్రైట్గా డాట్ వరకు తీసుకున్నాం. సేమ్ అదే విధంగా ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఈ డాట్ ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా చూడాలి. ఇదిగోండి ఈ లైన్ పైన స్టార్టింగ్ ఒక పావించి వదిలేసేయండి. వదిలేసి ఈ డాట్ ఎక్కడ స్టిచ్ చేసినాం, ఇక్కడ స్టిచ్ చేసి ఉంది. సో ఈ డాట్ ఎక్కడి వరకు అయితే ఉందో ఇటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకేనా? కానీ ఇలా స్టిచ్ చేసినా కూడా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా కట్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డాట్. మరి డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండు బావు ఇంచులు తీసుకోండి. రెండు బావు రెండున్నర తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది కుదిరితే ఫ్రంట్ పార్ట్ మొత్తం కుదురుతుంది. నెక్స్ట్ సెకండ్ డాట్. ఇప్పుడు ఇది ఎంత ఉందో తీసుకొని కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. ఇది ఎంత ఉందో తీసుకొని కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు కిందికి తీసుకోండి. కిందికి తీసుకొని దీని యొక్క పొడుగు కూడా రెండు పావు ఇంచులు తీసుకోండి. రెండు పావు ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్త్ డాట్. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి షేప్ రౌండ్గా రావాలి అనుకుంటే ఇలా రౌండ్ కొంచెం దూరం దూరం కట్ చేసుకోండి. కొందరు షార్ప్గా రావాలి అనుకుంటే చూడండి, ఇవి అన్నీ దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకుంటే షార్ప్గా వస్తాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకోండి.